ఇందుకు చంద్రబాబు నాయుడు గారి అనుభవాన్ని చూసి కాస్తైనా నేర్చుకోవాలని చెప్పేది. ఎక్కడైనా సరే కొద్దిగా వయసులో పెద్దవాళ్ళు కానీ, మన రంగంలో మనకన్నా ముందు ఉన్న వాళ్ళని కానీ చూసి ఎంతో కొంత మంచి నేర్చుకోవాల్సిన విషయాల్ని గమనించాలి. ప్రతి వాళ్ళని వారి వృద్ధాప్యం కారణంగానో లేదంటే వాళ్ళలోని ఒక కొన్ని మైనస్ పాయింట్ల ఆధారంగానో హేళన చేయటం తగదు. మనము రెండు వీడియోలు నిన్న మొన్న చేశాము, అసెంబ్లీలో ఈ ప్రవర్తన ఏంటి అని. కామినేని శ్రీనివాస్ తీసుకొచ్చినటువంటి, ఆయన వయసు డెబ్బై ఏళ్ళు దాటిందని ఆయనే చెప్తున్నాడు. ఆయన వయసుకైనా గౌరవం ఇచ్చేలాగా వ్యవహరించాలా అంటే ఆయన మాటలు అలా లేవు కాబట్టి ఏకవచనంతో మాట్లాడాల్సి వస్తుంది. ఆయన సమయం సందర్భం లేకుండా ప్రస్తావన తీసుకురావడము, దాని మీద ఆ ఇద్దరు సంవాదన మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్పడమే కదా, అది ఒకటి. దానికి ముందు బొజ్జల సుధీర్ బొజ్జల సుధీర్ రెడ్డి హోంమంత్రి, అసలు ఈ సంవాదం అంతా ఎలా బిగిన్ అయింది అనేది మనం సుదీర్ఘమైన వీడియో పెట్టాం మొన్న రాత్రి. ఎక్కడి నుంచి బిగిన్ అయింది, బొజ్జల సుధీర్ రెడ్డి అరే మేము చెప్తున్నటువంటి వాటికే దిక్కు లేదు, ట్రాన్స్ఫర్లు చేయట్లేదు అని ఎగ్జాక్ట్గా చంద్రబాబు నాయుడు గారు వాటిల్నే మాట్లాడారు. వీళ్ళ నిశిత దృష్టితో పరిశీలించినప్పుడు వీటి గురించి వీళ్ళ ప్రవర్తన, ఇన్నేళ్ల వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తూ వస్తున్నారు రాజకీయాల్లో అన్నదాన్ని పరిశీలించినప్పుడు మాత్రమే దీన్ని మనం పట్టుకోగలం, క్యాచ్ చేయగలం. అలా క్యాచ్ చేయగలిగాం కాబట్టి మనకి ఇప్పుడు ఆ క్రెడిట్ తీసుకునే హక్కు ఉంది. మనము ఏవైతే అంశాలని దృష్టిలో పెట్టుకొని మాట్లాడామో అవే చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న క్లాస్ పీకినట్లుగా రెండు ప్రధాన పత్రికలు, వారికి బాజా భజంత్రులు వాయించే పత్రికలు హెడ్లైన్లు పెట్టారు, మీరు గమనించవచ్చు. ఇదేనా మాట్లాడే పద్ధతి అని చెప్పేసి ఒక హెడ్డింగ్, ఇదేం తీరు అని ఇంకోటి. మనము ఏవైతే అంశాలు కరెక్ట్గా బొజ్జల సుధీర్ రెడ్డి, బాలకృష్ణ కామినేని సంవాదము, కోన కోనాది మనం మెన్షన్ చేయలేదు, కానీ బోండా ఉమా గారు మాట్లాడిన పద్ధతిని కూడా మనం చూపించాం. బోండా ఉమా మీకు కూటమి మధ్య ఇంకొకటి పుల్లలు పెట్టాల్సిన అవసరం లేదు అని రాత్రి చెప్పిన వీడియోలో బోండా ఉమా గారి ప్రస్తావన చేశాం. ఏది పవన్ కళ్యాణ్ మీద ఏదో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీద ఏంటి ఇలా మీరు అవి చెప్తా ఇవి చెప్తా అంటే కుదరదు అనుకుంటా విరుచుకుపడ్డాడు అని వాటిల్నే ప్రస్తావించారు చంద్రబాబు గారు. ఇది పద్ధతి కాదు అని సీరియస్గా క్లాస్ పీకారు. అట్టనే రామాంజనేయులు అని ఒక ఐఏఎస్ పత్తిపాడు ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇప్పుడు, ఒకప్పుడు ఆయన ఐఏఎస్, ఆయన కూడా మీరు మాట్లాడుకునే పద్ధతి మార్చాలి. అదే ఆయన చాకచక్యం ఎక్కడ బయటపడుతుంది, నైపుణ్యం అనుభవం అంటే సభలో యాక్చువల్గా బాలకృష్ణ కామినేని మాట్లాడుతున్నప్పుడు ఆయన ఉన్నారు, కానీ ఆయన లేచి నిలబడి వారించే అవకాశం ఉండదు. ఆ తర్వాత నిలబడి మాట్లాడారు, కానీ ఆ సంవాదాన్ని అలా కొనసాగించడమే మంచిది అని. ఎందుకంటే ఈ రాజకీయం అలాంటిది కదా. జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తుంటే మనల్ని విమర్శించిన వాళ్ళని విమర్శిస్తున్నప్పుడు ఎవరైనా ఆనందపడతారు అని నేను ఒక లైన్ చెప్పాను చూసారా, అది అక్కడ సరిపోతుందన్నమాట. కానీ ఆ తర్వాత జనంలోకి వెళ్ళింది, నెగటివ్ సంకేతాలు వెళ్ళింది అనేది గమనించారు కాబట్టి మళ్ళీ క్లాసు పీకిన విషయాన్ని కూడా ప్రధానంగా శీర్షికలకి ఎక్కించగలిగారు. దీన్నే అనుభవం అంటారు, దీన్నే రాజకీయం అంటారు. దీని నుంచి నేర్చుకోవాల్సింది ఎవడైనా. బాబు చెప్తేనే నేర్చుకోవాలా, బాబు దగ్గర నుంచి నేను నేర్చుకునేదేంటి అని భీష్మించి కూర్చొని ఉంటే, మన చుట్టూ పక్కల వాళ్ళు చెప్పినవే ఫాలో అవుతూ ఉంటే మిగిలిన పార్టీల నాయకులు ఎప్పటికీ ఏమీ నేర్చుకోరు. ఇవేమి ప్రస్తావించక్కర్లా బయట. అప్పట్లో నేను కొన్ని విషయాలు ఏం దగ్గర నేర్చుకున్నా, కొన్ని విషయాలు ఏం దగ్గర నేర్చుకున్నా అని మనకి ఒక అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మన ముందున్న నాయకులు, మన తరంలో ఉన్న నాయకుల నుంచి ప్రతి వాళ్ళు నేర్చుకోవాల్సిందే. రాజకీయాలు కావచ్చు, ఏ రంగంలో అయినా సరే. ఎందుకంటే కొన్ని వయసుతో పాటు అనుభవంతో పాటు ప్రతి అనుభవం మనం నే మనం చూడలేం, ప్రతి దృశ్యంలో మనం ఉండలేం. కానీ వాళ్ళ అనుభవాల నుంచి మనం నేర్చుకోవచ్చు, ఈ సిచ్యువేషన్లో మనం ఇలా బిహేవ్ చేయొచ్చు కదా అని. మనం చేసిన పనికి నెగటివ్ సంకేతం వెళ్తుంది, ప్రతికూల ఫలితాలు వస్తాయి అనుకున్నప్పుడు అలర్ట్ అయ్యి ఇది నా ప్రమేయం లేకుండా జరిగింది అని సంకేతాలు ఇవ్వగలిగి ఉండాలి నాయకుడు అనేవాడు. అది ఇచ్చినప్పుడు ఏంటంటే ఈయన ప్రమేయం లేకుండా వెళ్ళింది ఇది, ఈయన ప్రమేయం లేకుండా ఈ చెడ్డ పని జరిగింది అని కొంతమంది అయినా డిఫెండ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది నేను ఎవరిని ఉద్దేశించి అంటున్నానో మీ అందరికీ తెలుసు. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు అయింది అంటే ఆ సామెత వరకు రాలా. ఇప్పుడు చూశారు కదా, బాలకృష్ణ గారు కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఆగ్రహం వ్యక్తం చేశారు అనేది ప్రజల్లోకి వెళ్తుందా లేదా? ఇది దీన్ని మనం గమనించాం కాబట్టి దానికన్నా ముందే చెప్పగలిగాం మనం. అసలు సభ పెట్టింది ఎందుకు, అసెంబ్లీ పెట్టిలో సమస్యల మీద ఏడవండి అంటుంటే, పైగా మీరు రా ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు రావట్లేదని ఎగతాళి చేస్తూ, హేళన చేస్తూ, విమర్శిస్తూ ఆరోపిస్తున్నా మీరు మీరు చేస్తుంది ఇదేనా అని మనం మాట్లాడాం కదా. ఇప్పుడు మన క్రెడిట్ ఉంది, తీసుకుంటాం, మనం ముందే గమనించాం ఈ అంశాన్ని అని చెప్పేసి. ఇలా చెప్పాము అనే విషయాన్ని కూడా జీర్ణించుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. జెలూసిలో యాంటాసిడో వీటిని మింగటం తప్పితే వాళ్ళు ఇంక వేరేదేం చేయలేరు. నిశిత దృష్టి. ఇప్పుడు మనకు సంబంధించి ఒక పెద్ద ఆయన ఉండకూడని ఛానల్లో ఉన్నాడు, అయినా కూడా ఆయన కూడా తెలియకుండానే ఆయనలోని హుందాతనాన్ని బయటకు తెచ్చుకునే ప్రక్రియలో భాష మనల్ని డిఫైన్ చేస్తుంది, డి డిఫెండ్ చేస్తుంది. ఆయన డిఫెండ్ అనలేదు కానీ డిఫైన్ చేస్తుంది. అంటే మనం పెరిగిన వాతావరణం, మన సంస్కారం, దీని అన్నిటికీ కూడా భాష అనేది వ్యక్తీకరించే తీరు అనేది నిదర్శనంగా, ఉదాహరణగా, సంకేతంగా ఉంటుంది అని ఆయన చెప్పాడు. కానీ right person in the wrong channel కాబట్టి ఆయన పూర్తిగా చెప్పలేడు. ఇప్పుడు బాలకృష్ణ మాట్లాడింది ఆయన పెరిగిన వాతావరణాన్ని సూచిస్తుంది అనే కదా వాటి అర్థం.
మనం ఒక పెద్ద ముఖ్యమంత్రి కొడుకు, పెద్ద నటుడు, ఆ తర్వాత పెద్ద ముఖ్యమంత్రికి బావ బావమరిది, ఆ తర్వాత కాలం కలిసి వస్తే వాళ్ళ అల్లుడు కూడా సీఎం. ఇదే కదా వాళ్ళ ఫీలింగ్. ఇంకా వీళ్ళకి చెప్పేది ఎవరు? ఎవరికైనా, వాళ్ళకే కాదు ఇంకెవరికైనా. ఏ కేసులనైనా ఎలాంటి ఆరోపణలైనా డబ్బుతో కొట్టేయగలం మనం. లేకపోతే మనల్ని షూట్ చేస్తున్న అభిమానిని వెంటబడి మరీ ఫోన్ తీసుకుని నేలకేసి కొట్టడం ఏంటి? ఇలా ఎవరైనా చేయగలరా? దీన్ని కూడా సమర్థించుకునే అభిమానులు ఉంటారు. నెత్తికేసి బాదుకోవడం తప్పితే మనం ఇంకొకటి చేయలేం. ఇలాంటి సంఘటనల్ని తమకు అంటకుండా, పార్టీకి అంటకుండా చేయగలగడమే అధినేతలు చేయాల్సిన పని. నేను అందరికీ అన్ని పనులు అప్పచెప్పేసేసాను, వాళ్ళే చూసుకుంటారంటే మనం అప్పచెప్పిన వ్యక్తులే వ్యక్తిగత ద్వేషాలకి విద్వేషాలకి తావిచ్చి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళైతే ఏ పార్టీకైనా అధోగతి, లేదంటే బ్యాడ్ పార్టీగా, ఒక ప్రతికూల విధానాన్నే అవలంబించే పార్టీగా మిగిలిపోతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ గత కొద్ది రోజులుగా తన వైఖరిని మార్చుకుంటోంది అనేది ముందు గుర్తించింది కూడా మనమే. ఆ మార్పు చాలా మెల్లిగా బిగినైంది. దాన్ని ఇంకా అంగీకరించలేని వాళ్ళ ప్రత్యర్థి పార్టీల వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ మార్పు అభిలషణీయం కాదు ప్రత్యర్థి పార్టీలకి. వాళ్ళు మారారంటే జనం నమ్మ నమ్ముతారు అనే భయంతో, అంటే వాళ్ళు మారారా లేదా, వాళ్ళ లోపల ఏముందనేది కాకుండా బయటికి ఏం చెప్తున్నారు వాళ్ళది అనేది కూడా చూడాలి. కాబట్టి ఆ కనపడనీయకుండా ఉండే ప్రక్రియ చేపడతాయి ప్రత్యర్థి పార్టీలు. పార్టీలు ఉన్నాయి దేనికి? వైఎస్ఆర్సీపీకి ప్రత్యర్థి, టీడీపీకి ప్రత్యర్థి. ఈ పార్టీలు ఏం చేస్తారు? రాజకీయాలు చేస్తాయి. ఏమీ స్వచ్ఛంద సేవా సంస్థలు ఏమి నడపట్లేదు కదా అవి. ఆ కోణంలో ఏంటంటే ఈ లక్షణాలు, పర్సనాలిటీ ట్రైట్స్ పర్సనాలిటీ ట్రైట్స్ నేర్చుకోవాలి, చూసి అలవరుచుకోవాలి. ఆయన చూసి నేను నేర్చుకునేది ఏంటి అంటే ఫైన్, ఆయన కాకపోతే ఇంకొకరు, ఇంకొకళ్ళు పార్టీకి కానీ మనకు కానీ వ్యక్తిగతంగా కానీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందంటే కంట్రోల్ వెంటనే చేయగలిగే లక్షణాలన్నా తీసుకోవాలి. చంద్రబాబును వదిలేసేయండి, లేదు మీరు ఆయన దగ్గర నుంచి నేర్చుకోరా, వేరే వాళ్ళ నుంచి నేర్చుకోండి. బై.